Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారో వారికైతే పెద్ద ఎత్తున సీఎం చంద్రబాబు అయితే శుభవార్త అందించాడు. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి ఏకంగా నాలుగు లక్షల రూపాయలు అందించనుంది ఈ ప్రభుత్వం. ఈ పథకాన్ని మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో ప్రారంభించనున్నారు. ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇలాంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనుకున్న వారికి పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించారు. ఈ స్కీమ్ను మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో ప్రారంభించనున్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి అందేలా ఈ స్కీమ్ను తేవాలని అనుకుంటున్నారు. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి ఏకంగా నాలుగు లక్షల రూపాయలు అందించనున్నారు. ఏపీ ప్రభుత్వం తరపున లక్ష యాభై వేల రూపాయలు, అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షల యాభై వేల రూపాయలు, మొత్తం కలిపి నాలుగు లక్షల రూపాయలు అందించనున్నారు. ఈ పథకానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తామో వారి పేరు మీద రెండు ఫోటోలు ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. ఇవన్నీ జిరాక్స్ కాపీలతో పాటు ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ రెడీగా ఉంచుకోండి. ఈ నెల ఇరవై తేదీ నుండి మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో గ్రామ సచివాలయంలో ఈ స్కీమ్కు అప్లై చేస్తారు. కాబట్టి ఎవరు కూడా ఈ స్కీమ్ను మిస్ అవ్వద్దండి. అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను తీసేసి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం, అలాగే అర్బన్ లేదా రూరల్ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం ఇవ్వనున్నారు. ఈ ఇళ్ల పట్టాలు జనవరిలో ఇచ్చే అవకాశం చాలానే ఉన్నాయి. ఈ ఇళ్ల పట్టాల గురించి అలాగే కొత్త ఇల్లు కట్టుకోవడం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.